హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome back to Kittukesam official YouTube channel. ఏం లేదండి, ఈరోజైతే Charminar కి అయితే బయలుదేరాము. అయితే బేసిక్గా ఇది వన్ మంత్ బ్యాక్ ప్లాన్ ఉండే, వెళ్ళాలి వెళ్ళాలని. యామిని ఎప్పుడైతే వచ్చిందో Hyderabad కి అప్పటి నుంచి వెళ్ళాలి చూడాలనిపించింది, బట్ కుదరలేదు. మొత్తానికైతే మా అక్కకి కాల్ చేశాను. మా అక్క కాల్ చేసిన వెంటనే ఆమె ఓకే అన్నారు. సో మొత్తానికైతే ప్లాన్ ఏంటంటే Madina market కి వెళ్ళి అక్కడ Shopping చేసి నడుచుకుంటా Charminar కి వెళ్ళాలని. సో కరెక్ట్గా మేము సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము. సో మీకు తెలిసిందే కదా ఆ టైంలో ట్రాఫిక్ ఎలా ఉంటుందో Hyderabad లో. బట్ ఓకేనండి, when compare with Bengaluru మనకు బెటర్ ఇక్కడ Hyderabad లో. బెంగళూరులో మరీ దారుణంగా అయితే ఉంటుంది. ఓకే, మొత్తానికైతే వచ్చేసాము మదీనా మా మార్కెట్కి. సో ఇక్కడ స్టార్ట్ చేయడంతోనే చెప్పులతో స్టార్ట్ చేశారు. సో ఇక్కడ చూసారా కలెక్షన్స్ చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను చాలాసార్లు వచ్చాను కానీ Charminar కి Shopping అయితే రాలేదు. ఫ్రెండ్స్తో అట్లా మిడ్ నైట్లో అట్లా వచ్చేవాడిని. సో చూసారా ఈ స్లిప్పర్స్ బేసిక్గా మనం మన ఊరు సైడ్ అయితే ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉండే ఉంటాయి ఉంటాయి బేసిక్గా ఇక్కడ చూస్తే టూ హండ్రెడ్కే వస్తున్నాయండి. చూసారా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ నాకు కూడా మంచిగా అనిపించాయి. త్రీ పేర్స్ తీసుకున్నారు. సో సిక్స్ హండ్రెడ్కి అయితే త్రీ పేర్స్ ఇచ్చారండి. సో వెంటనే ఇంకా తెలిసిందే కదా, మనం ఎప్పుడైతే Shopping మంచిగా చేయాలనుకుంటామో వెంటనే మనకి ఏదో ఒక అడ్డం అనేది వస్తుంది. సో ఈరోజు ఆ రోజు ఈ రోజైతే మనకు ఆ వర్షంతో అయితే వచ్చేసింది. సో నిదానంగా వర్షం స్టార్ట్ అయింది. బేసిక్గా ఇంటి ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు వర్షం లేదు, అంబ్రెల్లాస్. సో కిట్టుగాడు మాతోనే ఉన్నాడు కాబట్టి ఇంకా అంబ్రెల్లా కోసం చుట్టూ తిరిగాము, బట్ అక్కడైతే ఎక్కడ దొరకలేదు. సో అందుకని ఇంకా చేసేది ఏమీ లేక కొంచెం వర్షం తగ్గేదాకా ఎక్కడైనా వెయిట్ చేద్దామని ఇక్కడైతే వెయిట్ చేసాము. చూసారు చాలాసేపు వరకు వెయిట్ చేసామండి ఇక్కడ. కాకపోతే ఎందుకు తెలియదు, మా దరిద్రమో తెలీదు, ఈరోజు అనగానే వర్షం అయితే అసలు నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసాము. బట్ ఓకే, మొత్తానికైతే తగ్గింది. తగ్గిన తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ చేసాము. సో ఇంక మొత్తానికి ఏమనుకున్నామంటే కొన్ని అయితే Shopping చేసాము ఇక్కడ. కాకపోతే Charminar దగ్గరికి వెళ్ళి అక్కడ మిగతాది Shopping చేయొచ్చు అని స్టార్ట్ అయ్యాము. అక్కడ వెళ్ళేసరికి చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, బట్ తెలియదు నాకు పూర్తిగా. ఏంటంటే ఇక్కడ డ్రైనేజ్ అనేది కరెక్ట్గా లేదు అనిపించింది. మనం గవర్నమెంట్ని అనేంత పెద్దోళ్ళం కాదు కానివ్వండి, కాకపోతే అక్కడ వాటర్ అంతా రోడ్ల మీద ఫ్లో అవుతుంది. సైడు డ్రైనేజ్ ఉందో లేదో కూడా నాకు అంత అనిపించలేదు. ఎందుకంటే చూసారా ఆ వాటర్ ఫ్లో అవుతుంది, పడిన వర్షం కాదు కదని ఆ వాటర్ అనేది ఎక్కడి నుంచో పైనుంచి వస్తూ ఉన్నాయి వాటర్. ఆ రావడం వల్ల అక్కడ తెలిసిందే కదా, ఈ షాపులు కవర్లు అవి పడి ఆ కవర్లోకి వాటర్ వెళ్ళిపోయి అవి కొంచెం ఏమంటారంటే మనం నడిచేటప్పుడు దాని మీద పెట్టినప్పుడు జారిపోతుంది. నా నేను టూ టూ త్రీ టైమ్స్ పడిపోతున్నా, తెలియకనే జారిపోతుంది. సో అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా మొత్తానికైతే Charminar దగ్గరికి అయితే వెళ్ళిపోయాము దగ్గరికి.
Charminar దగ్గరికి వచ్చామో లేదో ఇంక వెంటనే ఫోటోలు తీయడం స్టార్ట్ చేసాము. ఇంకా అందరం ఫొటోస్ అవన్నీ తీసుకొని అట్లే అమ్మవారిని దర్శించుకున్నాము. శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారిని Charminar దగ్గరే ఉంటారు కదా, కింద ఉంటారు. సో చాలా మంచిగా దర్శనం అయింది. సో దాని తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చామండి. Charminar కి వెనక్కి వస్తే చూసారా ఈ కోటలు అవన్నీ. నిజంగా ఇది చూసినప్పుడు నాకు అనిపించింది ఆ వర్షానికి అది నాకు ఒక ఏమంటారు ఒక ఓజీ మూవీ చూసినట్టు అనిపించిందండి. చాలా మంచిగా అనిపించింది నాకు. సో ఏదో మూవీలో చూసిన చూసే ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది.
దాని తర్వాత.
పక్కనే ఉన్న వాళ్ళకి లేడీస్ సంబంధించిన ఆ గాజులు అవి ఇవి తీసుకున్నారు. నేనైతే కిట్టుకొని పట్టుకుని అక్కడే ఉన్నాను. సో మళ్ళీ వర్షం వస్తుందనే భయంతో త్వరగా వచ్చేసారు. మేమైతే త్వరగా అయితే స్టార్ట్ చేసాము ఇంటికి వెళ్ళిపోవడానికి. సో అక్కడికి వెళ్ళి ర్యాపిడో బుక్ చేసుకుని అయితే బయలుదేరామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, షేర్ చేయండి. Thanks అండి. Thanks for your support.